హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇండియాలో నివసించే ప్రతి ఒక్కరి భారతీయుడికి ఆధార్ కార్డు తప్పనిసరి. ఇంకా ఈ రోజుల్లో ఆధార్ కార్డు అనేది ముఖ్యమైన డాక్యుమెంట్గా మారిపోయింది. ప్రైవేట్ సంస్థలు అలాగే గవర్నమెంట్ పథకాలకు కూడా ఇలా ప్రతి ఒక్కదానికి కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరి అయిపోతుంది. అలాగే పాన్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ సేవలతో పాటు ప్రభుత్వ పథకాలు కూడా ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాల్సిందే. మరి అంత ముఖ్యమైన డాక్యుమెంట్లు తప్పులు ఉంటే సరి చేసుకోవడం తప్పనిసరి. అయితే ఆధార్ కార్డులో పేరు, ఇంటి పేరు, date of birth, address, gender లాంటి అట్లా తప్పులు ఉంటే చిక్కుల్లో పడ్డట్టే. ఒకవేళ వాటిని వెంటనే గుర్తించినట్లయితే వెంటనే అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డులో date of birth, gender update చేసే సమయంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఎందుకంటే దీనికోసం రూల్స్ చాలా ఉన్నాయి. ఆధార్ కార్డు పేరు, పుట్టిన తేదీ, అడ్రస్, ఫొటోస్, జెండర్ లాంటి వాటిని ఎన్నోసార్లు అప్డేట్ చేసుకోవచ్చు అనే విషయం చెప్తూ Unique Identification Authority of India కొన్ని పరిమితులు, షరతులు పెట్టింది. ఆధార్ కార్డులో పేరు, పుట్టిన తేదీ, జెండర్, ఫొటోస్ అనేది ఎక్కువసార్లు మార్చుకోవడానికి వీలు లేదు. ఆధార్ హోల్డర్ జీవితంలో తన పేరును రెండుసార్లు మాత్రమే మార్చుకునే అవకాశం ఉంటుంది. ఆధార్ కార్డులో పుట్టిన తేదీని ఒకసారి అప్డేట్ చేసుకునే అవకాశం అలాగే వీలుంటుంది. అలాగే జెండర్ ఒకసారి మాత్రమే మార్చుకునే అవకాశం ఉంటుంది. పరిమితికి మించి పేరు, gender, date of birth update చేసుకోవాలనుకుంటే ప్రత్యేక రిక్వెస్ట్ పెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఆధార్ కార్డు విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అదేవిధంగా ఆధార్ కార్డు సమస్యల పరిష్కారం కోసం ఒక టోల్ ఫ్రీ నెంబర్ అందుబాటులో ఉంది. UID Aadhaar card help line number తీసుకుని వచ్చింది. ఈ హెల్ప్ లైన్ నెంబర్ 1947, ఆ నెంబర్కి కాల్ చేసి ఫ్రీగా మాట్లాడవచ్చు. మరి ఎటువంటి ఛార్జెస్ ఉండవు. ఈ నెంబర్కి కాల్ చేసి మనకు ఉన్న డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. మనకు నచ్చిన భాషను ఎంచుకొని మనకు ఉన్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in telugu. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.